నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
పొదలకూరులో హిజ్రాలు తరిమినప్పటి నుండి సోమిరెడ్డికి మతి భ్రమించిందని మంత్రి కాకాని విమర్శించారు. బుధవారం ఆయన మనుబోలు ఎండీఓ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనుబోలు మండలంలో నూట యాభై రెండు కోట్ల రూపాయలకు పైగా అభివృద్ధి పనులు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో తాను శాసనసభ్యుడిగా, మంత్రిగా చేయగలిగారని చెప్పారు. సోమిరెడ్డి హయాంలో మండలంలో శిలాఫలకాలకే అభివృద్ధి పరిమితమైందని విమర్శించారు. దొంగ ఇచ్చారు కానీ ఒక్క రూపాయి నిధులు మంజూరు చేశారా అంటూ ఛాలెంజ్ విసిరారు. మనుబోలు మండలంలో ముప్పై ఆరు వాటర్ ట్యాంకుల నిర్మాణం తమ హయాంలో జరిగిందని తెలిపారు. రెండు వేల పదిహేడు తుఫాన్లో తెలుగుదేశం ప్రభుత్వం ఇరవై ఐదు కేజీల బియ్యం రెండు వేల ఐదు వందల కుటుంబాలకు వెయ్యి కేజీల బియ్యం మాత్రమే ఇచ్చారని ఆనాటి జీవో చూపుతూ మీడియాకు వివరించారు. తన హయాంలో సర్వేపల్లి నియోజకవర్గం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందిందని తెలిపారు. రెండు వేల పదిహేడు తుఫాన్ సమయంలో నష్టపోయిన ఆక్వా రైతులను ఎందుకు ఆదుకోలేదని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో రెండు వేల ఇరవై నాలుగులో మరలా వైసీపీ ప్రభుత్వం ఏర్పాటవుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో M P P Vajramma, vice M P P Venkataramana Reddy, మండల convener Harigopal Reddy, net cap chairman Dasari Bhaskar Goud, ఉప సర్పంచ్ కడివేటి చంద్రశేఖర్ రెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, కిరణ్ రెడ్డి, ఆదినారాయణ, ముంగర రవీందర్ రెడ్డి పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
K Vasantha, Tirumala Shetty Mamata next. Kulini Pavani, స్థాయి స్కూల్ని ఈ రోజు మన గవర్నమెంట్ స్కూల్ తీసుకొచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్.
మనుబోలుకు సంబంధించినటువంటి ఈ గ్రామానికి సంబంధించినటువంటి కార్యక్రమం పన్నెండు వందల నలభై ఐదు కుటుంబాలకి ఈరోజు కొత్తగా రేషన్ కార్డులు రావడం, కొత్తగా ఆరోగ్యశ్రీ కార్డులు రావడం జరిగింది. ఆరోగ్యశ్రీ కార్డులు అన్ని కూడా ఈరోజు పేదవాడికి పంపిణీ చేస్తే పేదవాడు నూతన సంవత్సరం అడుగు పెట్టేటప్పటికి కొత్త సంవత్సరంలో ఏదైనా చిన్నపాటి ఇబ్బందులు వస్తే దాదాపుగా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వైద్య సేవలు అందిపుచ్చుకునేటువంటి వెసులుబాటు ఈరోజు ప్రభుత్వం కల్పిస్తుంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆరోగ్య సురక్ష, సాధారణంగా అయితే మీరు ఆసుపత్రులకు వెళ్ళాలి.
మీరు ఆసుపత్రికి వెళితే ఆసుపత్రుల్లో మీరు వెళితే వైద్యులు ఉండేటువంటి వాళ్ళు కాదు. వైద్యులు లేకపోతే మీరు పాపం ఎక్కడికో వేరే దగ్గరకో ఇంకొక దగ్గరకో వెళ్ళాలి, లేదా సకాలంలో మీరు వైద్య అవసరాలు తీర్చుకునేటువంటి వాళ్ళు కాదు. అటువంటి నేపథ్యంలో ఈరోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక అసాధారణమైనటువంటి నిర్ణయం తీసుకుని జగనన్న ఆరోగ్య సురక్ష పేరిట ప్రతి సచివాలయ పరిధిలో క్యాంపులు ఏర్పాటు చేసి మీ దగ్గరికి వాలంటీర్లు వచ్చి, మీ దగ్గరికి సచివాలయ సిబ్బంది వచ్చి, మీ దగ్గరికి వైద్యులు వచ్చి మీకున్నటువంటి బీపీ ఏదన్నా ఉందా, షుగర్ ఏదన్నా ఉందా, దీర్ఘకాలిక వ్యాధులు ఏదన్నా ఉన్నాయా, కంటి జబ్బు ఏదన్నా ఉందా, కళ్ళు సరిగ్గా కనపడటం లేదా, వీటన్నిటికీ పరీక్షలు చేసి అక్కడికక్కడే అద్దాలు అవసరమైతే అద్దాలు ఏర్పాటు చేస్తున్నారు, శస్త్రచికిత్సలు అవసరమైతే శస్త్రచికిత్సలు చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ కింద గతంలో ఏదన్నా ఆపరేషన్ చేయించుకున్నటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి సంబంధించి ఏదన్నా ఎలా ఉంది అనేటువంటి దాని మీద పరిశీలించి వాళ్ళకి అన్ని పరీక్షలు నిర్వహించి వాళ్ళ ఆరోగ్యం సక్రమంగా ఉందా లేదా అనేటువంటి దాని మీద అధ్యయనం చేస్తున్నారు. వీటన్నిటితో పాటు ఈరోజు డిఎం అండ్ హెచ్ఓ గారు చెప్పినట్టుగా పెన్షన్ ఏదైతే మీ ఇంటికి ఈరోజు చేరుతుందో అదే విధంగా మీకు ఏదైతే మందులు అవసరమవుతాయో నెలకల్లా టంచనగా సెంట్రల్ డ్రగ్ స్టోర్ నుంచి ఈరోజు ఇప్పటికే మనం పోస్టల్ శాఖతో ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. నేరుగా మీ వాలంటీర్ మీకు కావాల్సినటువంటి మందులను అప్లోడ్ చేస్తే సెంట్రల్ డ్రగ్ స్టోర్ నుంచి నేరుగా వాళ్ళ తపాలా ద్వారా మీ ఇంటికే డెలివరీ చేసేటువంటి, ఇంటికే మందులు అందించేటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాంది పలకడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కార్యక్రమం అమలు చేస్తుంటే వేరే ఏమి పని లేదు. మీరు ఎవరైనా నేరుగా పోయి సోమిరెడ్డిని కిరాయికి మాట్లాడుకోవచ్చు. మీ కుటుంబ తగాదా ఉంటే కిరాయికి వస్తాడు, దానికి ఒక రేట్. ఏదన్నా ప్రైవేట్ వ్యక్తుల మధ్య గొడవ ఉండి మైనింగ్ ఉంటే కిరాయికి వస్తాడు. నేను నిన్ను అడిగేదానికి సమాధానం చెప్పాల్సింది, నువ్వు నిజమైనటువంటి పోరాట యోధుడు అయితే, నీకు నిజంగా పోరాటం అనేటువంటిది ఉంటే నువ్వు సైదాపురానికి వెళ్ళావు, చెలో సైదాపురం అన్నావు, అక్కడికి వెళ్ళి ఆ సైదాపురం ఉద్యమం ఎందుకు ఆపేసావు, దానికి సమాధానం చెప్పు. సైదాపురంలో క్వార్ట్జ్ మైనింగ్ నేను అడ్డుకుంటానని పోయినటువంటి వాడివి. నేను మొన్న కూడా చెప్పా, అయ్యా పద్నాలుగు వాటాల దగ్గర మా దగ్గర డబ్బులు తీసుకున్నాడు, సోమిరెడ్డిని రమ్మనండి, ఇదే ట్రిప్పర్ కింద వేసి తొక్కిస్తామని చెప్పి చెప్పి మాట్లాడుతున్నారు అక్కడ మైనింగ్ వాళ్ళు. ఇదే మాట అంటున్నారు, సోమిరెడ్డిని వచ్చి నిలబడమనండి, మా దగ్గర పద్నాలుగు వాటాలకు డబ్బులు తీసుకున్న దానికి మైనింగ్ కింద మేము ఈ ట్రాలీతో తొక్కిస్తామంటున్నారు. మేము ఎందుకు వాడడం వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకపోతే ఏమి పోయి ఎందుకు దాని గురించి మాట్లాడటం లేదు అంటే నీ నోరు ఎందుకు మూత పడిపోయిందంటే అక్కడ మూత పడిపోయింది. ఇక్కడ టన్నుకు రెండు వేల రూపాయలు అడిగాడు. ఎందుకు ఇస్తారు పొదలకూరు మండలంలో నీకు టన్నుకు రెండు వేల రూపాయలు? ఎందుకు ఇవ్వాలి నీకు టన్నుకు రెండు వేల రూపాయలు? నాకు టన్నుకు రెండు వేల రూపాయలు ఇవ్వకపోతే నేను ఉద్యమం చేస్తాను. ఎక్కడన్నా ఎప్పుడన్నా ఇంత సుదీర్ఘమైనటువంటి కాలంలో ఇద్దరు భాగస్థుల మధ్య తగ్గు ఉంటే నీకున్నటువంటి వాడికి ఏమి కాగితాలు ఉన్నాయో చూపించమంటే అవన్నీ నాకు అవసరం లే, ఆడెత్తడానికిలే, నాకు డబ్బులు ఇస్తాను మీరు ఎత్తాలా అని మూడు రోజులు సత్యాగ్రహం చేసి అంటే పోలీసులు వాలీబాల్ ఆడుకున్నట్టుగా ఎత్తకపోతారు. చెప్పులేవా చెప్పులే, ఎందుకుంటే చెప్పులు ఏందా మీరా ఒక పక్క పంచి విడిపోయా, ఒక పక్క మనిషి ఆగబాగం అయిపోయి నేను ఎవరు లెక్క చేస్తాడు? నేను ఎందుకు పట్టించుకుంటారు? ఎందుకు పట్టించుకుంటాను నేను? ఎవడు కాకపోతే కాబట్టి అవమానకరంగా అవమానపడేటువంటి విధంగా అవమానపడి ఆ భంగపాటుని బయటపడడానికి ఇదంతా గోవర్ధన్ రెడ్డి చేసాడు. నేను హిజరాలు తనడానికి నాకు సంబంధం ఉంది. వాళ్ళ దగ్గర ఏముందో, నువ్వు ఆ హిజరాలకు ఏం చేసావో వాళ్ళు వచ్చి నిన్ను తనడానికి వచ్చారు. పాత తక్కువలు ఏమున్నాయో లేకపోతే ఎవరు తీసుకొచ్చారో ఏం తెలియదు. వాళ్ళు తీసుకొచ్చి దండ పెట్టేటప్పటికి కారు వేసి తలుపేసుకుంది. కారులో నుంచి బయటికి రాకపోతే వాడు చుట్టూ చేరి సపట్టు కొట్టినా కూడా కిమ్ అనుకున్నా ఉంటుంది. అదేమంటే బయటకు వచ్చిన తర్వాత ఏ ఎవడు అంటే ఎవడు రా ఎవరు అంటే వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ముందు వచ్చిన రోజు కదా ఎవడు రా అని అనాల్సింది, పోయి కారులో దొరకకుండా. అందుకని ఆడవాళ్ళు చేత దెబ్బలు తిన్నాం. శ్రీనివాస్ మా దగ్గర మగవాళ్ళు తిన్నారు. అటు మామూలుగా ఇప్పుడు ఏంటంటే ఆడవాళ్ళు మగవాళ్ళే కదా, ఈతనాలు కూడా తిన్నారు. మూడు రకాలైనటువంటి జాతుల చేత దెబ్బలు తిన్నాం. మైండ్ బ్లాక్ అయినట్టుకుంది, పిచ్చి పట్టినట్టుకుంది. ఆ డిప్రెషన్లో ఏదో ఏదో మాట్లాడాలని ఆలోచించి రోజు మాట్లాడడం. ఎందుకు ఇవన్నీ చెప్పానంటే అతని గురించి, చనిపోయినటువంటి రాజకీయ జీవితాన్ని గురించి మనం ప్రస్తావించబడలే. ఎందుకంటే టికెటే డౌట్గా ఉంది, నీకు టికెట్ ఇస్తారో తెలియదు, నీకు నువ్వు ప్రకటించుకుంటున్నావు నాకే టికెట్ నాకే టికెట్ నాకే టికెట్ అని. నీకు టికెట్ నువ్వు అనుకోవడం తప్ప అధిష్టానం చెప్పాలా, నేను కూడా నువ్వు రావాలని కోరుకుంటున్నాను, అది వేరే విషయం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.